మరి రామచంద్రపురం శాసనసభ నియోజకవర్గ కార్యకర్తల సమావేశానికి అధ్యక్షులు, మరి మీ చాలా అతి కొద్ది సమయంలోనే మీ అందరి యొక్క ఆశీస్సులు అభిమానాలు పొందినటువంటి సూర్యప్రకాష్ గారు, ఈనాడు మన ముఖ్య అతిథులు కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమబడినటువంటి నా మిత్రుడు కుమారుడైన మంచి మిత్రుడు శ్రీ జిల్లా సోమసుందరరెడ్డి గారు, వారి తనయుడు జగ్గిరెడ్డి గారు, అదేవిధంగా మరి గౌరవ జిల్లా పరిషత్ సభ్యులు శ్రీ మేనిడి వెంకటేశ్వరరావు గారు, శ్రీ వనం సుబ్బారావు గారు, అట్లాగే శ్రీ పంపన్న నాగమణి గారు, అంబటి భవానీ గారు, మాతా మురళి గారు, పంపన ఢిల్లీ కృష్ణమూర్తి గారు, పట్టా శ్రీనివాస్ గారు, గాదంశెట్టి శ్రీధర్ గారు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి గౌరవ సర్పంచులు, గౌరవ మండల పరిషత్ సభ్యులు, ఇతర పెద్దలు, కార్యకర్తలు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేది అత్యంత సహజం. ఒకసారి గెలుస్తూ ఉంటాం, ఒకసారి ఓడుతూ ఉంటాం, మళ్ళీ తిరిగి లేస్తూ ఉంటాం, ఇవన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి. దానికి కారణాలు ఏంటనేది ఇప్పటికే చాలాసార్లు మనం విశ్లేషణ కూడా చేసుకున్నారు.
అచ్చా కొడక.
మనం బహుశా నేను లేను కానీ మీ నియోజకవర్గం మీ సభల్లో విశ్లేషణ కూడా చేసుకున్నారు. ఇప్పటికే కొత్త మళ్ళీ ప్రభుత్వం వచ్చి దాదాపు ఒక సంవత్సరం కాలం పూర్తయింది.
మళ్ళీ ఓకే.
కొంత సమయం ఇచ్చే వరకు మనం మాట్లాడకూడదు అనుకుని ఇప్పటి వరకు మనం ఎక్కడా కూడా ఈ ప్రభుత్వ పనితీరు మీద మనం ఎక్కడా మాట్లాడలేదు కూడా. మరి సంవత్సరం పూర్తయిన తర్వాత this is our responsibility to respond on the administration of the government. Government యొక్క అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉంది దాని మీద మనం రెస్పాండ్ అవ్వాల్సినటువంటి సమయం వచ్చింది. ప్రధానంగా మనం ఇప్పటి వరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టారు మన ముఖ్యమంత్రి గారు. మనకి సంక్షేమాన్ని చూసి ప్రజలు ఓటేయలేదు. ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చూసి ప్రజలు ఓటేయలేదు.
శక్తికి మించి, అంటే మన యొక్క సంపదను మించి ఆయన చేసిన కార్యక్రమాన్ని కూడా ప్రజలు పెద్దగా దృష్టి పెట్టుకోలేదు. ఇంకాస్త ముందుకు వెళ్తే చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా సైక్లోన్ ఎమర్జెన్సీ రీకన్స్ట్రక్షన్ ప్రోగ్రాం కింద డ్రైనేజీ వ్యవస్థను కూడా Godavari delta, Krishna delta, Penna delta మూడు డెల్టాలను కూడా బ్రహ్మాండంగా ఆధునీకరిస్తే అది కూడా ప్రజలు విడిచిపెట్టుకోలేదు. ముఖ్యంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకు ఒక్క ఎమ్మెల్యేని కూడా గెలిపించలేదు. అంటే అభివృద్ధిని చూసి ఓటేరు, సంక్షేమాన్ని చూసి ఓటేరు, మరి ఏం చూసి ఓటేస్తున్నారు అనేది నాకైతే అర్థం కాలేదు.
మోసపూరితమైన మాటలతో చేస్తున్నారండి.
ఏదో దానికి చూడాలి కదా, ఏం చూసి ఓటేస్తున్నారో అక్కడి నుంచి ఒకసారి మనం పరిశీలన చేసుకుంటే మరి ఏం చూసి ఓటేస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. ఏమైనా ప్రజలను మాత్రం మనం గమనిస్తూ ఉంటారనేది ఖచ్చితంగా మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. గ్రామీణ ప్రాంతాల నుంచే కాదు, పట్టణ ప్రాంతాల నుంచి కూడా మరి నిరక్షరాస్యులే కాదు, విద్యావంతులే కాదు, నిరక్షరాస్యులు కూడా ప్రభుత్వం యొక్క పనితీరుని మరి ఆకలింపు చేసుకుంటున్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇది మనం రాజకీయాల్లో ఉన్న మనం ప్రతి ఒక్కరూ కూడా మనం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం ప్రజలు మన మాటను అంగీకరించారా లేదా, లేదా మనకు సపోర్ట్ ఇచ్చారా అని మనం చూడకుండా కొన్ని ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఎడ్యుకేషన్, హెల్త్, అగ్రికల్చర్, ఈ మూడు అతి ప్రధానమైనటువంటి రంగాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే, మన దేశంలోనే. అంటే అగ్రికల్చర్ బేస్డ్ కంట్రీ మంది, మన రాష్ట్రం అయితే ప్రధానంగా అగ్రికల్చర్ బేస్డ్ స్టేట్ మంది. ఇవాళ హాట్ టాపిక్ ఏంటంటే రైతుని మరి ధాన్యం కొనుగోలులో అక్రమాలు జరుగుతూ ఉన్నాయనేది ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ. దయించి ప్రెస్ దీన్ని నోట్ చేయవలసిందిగా కోరుతున్నాను. దీన్నే జగన్మోహన్ రెడ్డి గారి పాలనతో కూడా ఒకసారి మనం ఆ రోజు ఏమేం చేసాం రైతులకు అనేది ప్రధానంగా చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది ఇక్కడ. అంటే చాలా షార్ట్ మెమరీ, ప్రజలు అవనివ్వండి, లేదా రైతులు అవనివ్వండి, విద్యావంతులు అవనివ్వండి, మెమరీ వెరీ షార్ట్, జ్ఞాపక శక్తి చాలా తక్కువ మనకి, మర్చిపోతుంటాం. అంచేత గుర్తు చేయవలసినటువంటి ప్రధాన బాధ్యత కార్యకర్తలని అనే సందర్భంగా మీ అందరికి కూడా నేను మనం చేస్తాను. రైతుకి, వ్యవసాయ రంగానికి హైయెస్ట్ ప్రయారిటీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, హైయెస్ట్ ప్రయారిటీ. దాదాపు మరి వ్యవసాయ రాష్ట్రాలు మావని చెప్పుకుంటుంటారు పంజాబ్ అండ్ హర్యానా. వాళ్ళు కూడా లేదు, దాదాపు 1,45,000 కోట్లు ఇచ్చారు. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉండగా 1,45,000 కోట్లు బట్టి వ్యవసాయ రంగానికి ఇచ్చారు. హైయెస్ట్ ఇది. అంటే యూపీ మనకంటే పెద్ద రాష్ట్రం కాబట్టి అది ఇంకా ఎక్కువ ఉంటుంది అనుకోండి. సెకండ్ టు యూపీ మనదే వస్తుంది. అంత హైయెస్ట్ అమౌంట్ ఇచ్చారు. అయినా మనకి రైతులు ఎవరు మనకి ఆదరించలేదు, ఆదుకోలేదు. ఎన్ని స్కీములు ఇచ్చారంటే దాదాపు 12 స్కీములు ఇచ్చారు రైతులకి. ఒకటి Rythu Bharosa, with the help of honourable prime minister scheme, ఆయన 2000.